ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే బాహ్యములైనటువంటి తపస్సు ద్వారా ధ్యానము ద్వారా కూడా బహిరంగ సాధనలే అగుచూ ఉన్నవి. అయినప్పటికీ కూడా శబ్దము లేకపోతే అర్థం వస్తుందా? రాదు. మరి తపస్సు ధ్యానము అనేటువంటిది లేకపోతే ఎలాగా అంటే ఇక ఆత్మజ్యోతి అయినటువంటి జ్ఞానజ్యోతి ఎప్పటికీ ప్రకాశించదు. ప్రమిదావత్తి లేకపోతే దీపజ్యోతి వెలగనట్లుగానే ఆత్మజ్యోతి అయినటువంటి జ్ఞానజ్యోతి ఈ తపస్సు ధ్యానము మొదలైనవి లేకపోతే ఎప్పటికీ కూడా ప్రకాశించదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ధ్యాన సాధకులైనటువంటి వారు జ్ఞప్తి అందించుకోవాల్సిందే. కాబట్టి జ్ఞానం కలిగినప్పుడే ఇక్కడ మనకి విషయం ఏ విధంగా సిద్ధిస్తుంది, ఇంత విచారణ ద్వారా కూడా మనకు విషయం ఏ విధంగా సిద్ధించింది అంటే జ్ఞానం కలిగినప్పుడు మాత్రమే మరి ఈ యొక్క శ్రీ గురుదేవునికి చేసేటువంటి శుశ్రూషాదులు అవన్నీ కూడా ఫలవంతాలు అయినవి అని తెలియాలి. ఎలాగంటే జలం పడినప్పుడే కదా మనం బావి త్రవ్వాలి, అంతే. అంటే ఆ జలము లేనప్పుడు ఎంత బావి తవ్వినా కూడా అది సఫలం కాదు. అంటే జలము ఎక్కడ పడుతుందో ఆ జలం పడినప్పుడే బావి త్రవ్వడం అనేటువంటి కార్యక్రమం సఫలమైపోతుంది. అలాగే సకల అభ్యాసాలు కానీ, వేదము యొక్క అధ్యయనాదులు కానీ, శ్రీ గురుదేవుని యొక్క శుశ్రూషాదులు కానీ ఇవన్నీ కూడా ఫలవంతాలు అయినవి అని తెలియాలి. ఎప్పుడు అంటే జ్ఞానం కలిగినప్పుడు మాత్రమే ఇవన్నీ ఫలవంతాలు అవుతాయి. అంతేకాని తన యొక్క గంతవ్యమైనటువంటి లక్ష్యాన్ని చేరకుండా గమనము చేస్తూ ఉన్నప్పుడు ఎలాగా అంటే మనం ఇప్పుడు ఏదో ఒక విజయవాడ నగరాన్ని చేరాలి. ఆ విజయవాడ పట్టణాన్ని చేరాలి అన్నప్పుడు మనము ఎటువైపు వెళ్ళాలి? విజయవాడ ఒకవేళ మనకి ఉత్తర భాగాన ఉన్నప్పుడు మనం ఏ విధంగా అంటే దక్షిణ భాగానికి ప్రయాణం చేస్తున్నామనుకో, మన లక్ష్యం ఏమిటి?
అంటే విజయవాడ నగరాన్ని మనం చేరుకోవాలి. కానీ మనకి అది ఏ దిక్కునున్నదో తెలియలేదు. అయినా కూడా అది ఉత్తర దిక్కునే ఉన్నది. తెలియలే తెలియని కారణం చేత మనం ఏం చేస్తాము, ఎవరినో అడిగాం, వారికి తెలియదు. తెలియని వాళ్ళు తెలియనట్లు ఉంటారా? అలా ఉండరు. ఇదిగో ఇటువైపు ఉన్నది అని ఏ దక్షిణ దిక్కునో చూపించారు. వారి మాటను నమ్మి మనం దక్షిణ దిక్కుగా పయనించినప్పుడు మనకి కాలం వ్యర్థమైపోతుంది, ప్రయాస మాత్రమే మిగిలిపోతుంది, చివరకు గమ్యం ఇంకా దూరం అయిపోతుంది. అప్పుడు అక్కడికి వెళ్ళి వెళ్ళి ఎంత వెళ్ళి ఎంత వెతికినా విజయవాడ ఎక్కడెక్కడ ఉందయ్యా, నువ్వు పూర్తి వ్యతిరేక దిశలో ప్రయాణం చేస్తూ ఉన్నావు, నీవు వెనక్కి తిరిగి మళ్ళీ కూడా ఉత్తర దిక్కుకు వెళ్తే అటువైపునే నీకు విజయవాడ అనేది నువ్వు ఆ గమ్యాన్ని చేరగలుగుతావు. నీవు చాలా దూరం వెనక్కి వచ్చేసావు. ఆ వెనక్కి వచ్చిందంతా మళ్ళీ నువ్వు ఎంతో ప్రయాసపడితే తప్ప ఉత్తర దిక్కుగా పయనించి నీవు విజయవాడను చేరుకోలేవు అని అన్నప్పుడు అక్కడ జరిగేటువంటిది ఏంటి? గమనం జరుగుతూనే ఉన్నది, కానీ తగినటువంటి ప్రయోజనం అనేది ఉన్నదా? లేదు. ఎందుకు? తన లక్ష్యం ఒకవైపు ఉంటే తను మరొక వైపు పయనించినప్పుడు ఆ లక్ష్యానికి దూరంగానే వెళ్ళిపోతాడు, కానీ లక్ష్యాన్ని చేరువ అనేటువంటిది చేసుకోలేడు. ఆ చేరువ చేయాలి అంటే ఆ లక్ష్యాన్ని తెలిసినటువంటి వేత్త కావాలి. అయ్యా విజయవాడ ఇటువైపు లేదు అటువైపు ఉన్నది అని చెప్పిన వాడే కదా వేత్త. ఆ నిజంగా చెప్పినవాడు వేత్త, ముందుగా చెప్పినవాడు తెలియకనే తెలిసినట్లుగా నటించి తనకు తోచిన దిక్కు తెలియజేశాడు చూడండి. అతను తెలియకనే అంటే అనుభవ సిద్ధి లేకనే తత్వజ్ఞానాన్ని బోధించటానికి ఉపక్రమించినటువంటి వాడు. అంటే ఆ జ్ఞానియే తన యొక్క తత్వాన్ని తాను సాక్షాత్కరించకుండా, తనకి ఎటువంటి అనుష్ఠాన సిద్ధాంతము అనేది లేకుండా కేవలము వాచ అనేటువంటిది పది మందికి బోధించాలి అనేటువంటి ఉత్సుకత అజ్ఞానముతో కూడుకున్నటువంటిదే. ఆ అజ్ఞానముతో కూడుకున్నటువంటి వానికి సరి అయినటువంటి విషయం తెలియదు. తనకు తెలిసిందే సత్యమని తను భావించడం మాత్రమే కాదు, తనను అనుసరించి వచ్చే వారిని కూడా ప్రక్కదారినే పట్టిస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా అంటే వాని యొక్క గమనం సాగుతూనే ఉంటుంది. ఆ సాగేది వ్యతిరేక దిశలో సాగడం వల్ల తన యొక్క లక్ష్యానికి చేరకుండా వ్యతిరేక దిశలో పయనిస్తూ ఉండడం వల్ల ఆ లక్ష్యం మరి కాస్త దూరం అయిపోతుంది. అయితే ఎప్పుడైతే ఆ విషయాన్ని పూర్తిగా తెలియగలిగినటువంటి వేత్త ఎవరైతే ఉన్నారో వారి ద్వారా తెలిసినప్పుడు నీవు పూర్తి స్థాయిలో వెనకకు మళ్ళీ ఉన్నావు కాబట్టి నీవు మళ్ళీ కూడా వెనక్కి తిరుగు. వెనక్కి తిరిగి నీవు చేరవలసినటువంటి ఏ గమ్యస్థానమైతే ఉన్నదో దాన్ని చేరడానికి నువ్వు చాలా దూరం వ్యతిరేక దిశలో పయనించావు. ఇలా కాదు, నువ్వు మళ్ళీ వెనక్కి తిరుగు. నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడి నుండి అటువైపు ఉత్తరం వైపు వెళ్తే బాగా ఉండేది, నీకు త్వరగా చేరేది, కానీ నువ్వు దక్షిణం వైపు వచ్చావు అని నేను చెప్పడం. ఏ విధంగా అంటే అదే ప్రాణాయామం ద్వారా కానీ, అంతో ఇంతో సాధన చేసినటువంటి వాళ్ళు కానీ, ఏ ఆజ్ఞాచక్రం అయితే ఉన్నదో ఆ ఆజ్ఞాచక్రమునందు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఊర్ధ్వంగా మళ్లించినప్పుడు సద్గురు స్థానాన్ని పొందుతావు. పూర్తి జ్ఞానతత్వముతో నిలబడినటువంటిది, నిరాలంబమైనది, నిరామయమైనది, నిరతిశయానందమైనటువంటి ఆ పరబ్రహ్మస్థానాన్ని పొందుతావు. అది నీవు జీవస్థానానికి వచ్చావా, అక్కడి నుండి నువ్వు మళ్ళీ అధోముఖంగా మళ్ళావా, విశుద్ధ స్థానము దగ్గర నుండి నువ్వు జారీ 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 ఇక ఎట్లా అంటే అనాహతము నుండి మణిపూరకానికి వచ్చి, అక్కడి నుండి స్వాధిష్టానానికి వచ్చి, అక్కడ నుండి నువ్వు ఆధార ప్రదేశానికి వచ్చినప్పుడు ఇక మళ్ళీ నువ్వు చిట్ట చివరి స్థాయికి వచ్చావు. ఆ స్థాయి నుండి మళ్ళీ నువ్వు ఊర్ధ్వగమనం చేయాలి అంటే చాలా దూరమే ఉన్నది, చాలా ప్రయాసనే ఎదుర్కోవలసి వస్తుంది. అప్పుడు మాత్రమే నీకు జ్ఞానం అనేటువంటిది సరి అయిన స్థితిలో నీకు లభిస్తుంది. ఆ జ్ఞానం ద్వారానే నీ గమ్యమైన సద్గురు పదాన్ని, సద్గురు స్థానాన్ని నువ్వు చేరగలుగుతావు అని చెప్పగలిగినటువంటి వేత్త ఎవరు అంటే ఆ లక్ష్యాన్ని తెలియజేసేటువంటి వేత్త పరబ్రహ్మ స్వరూపాన్ని స్వరూపాన్ని గురించి తెలియజేసేటువంటి వాడు శ్రీ గురుదేవుని యొక్క తత్వోపదేశం చేత. అంటే గురువు యొక్క తత్వాన్ని ఉపదేశిస్తాడు. ఏమని? ఏ తత్వం? శాశ్వతమైన పరమాత్మ తత్వానికి మార్గం ఇది అని ఉపదేశించేటువంటి మార్గోపదేశకుడు ఏమై ఉంటాడు? ఆ మార్గాన్ని చక్కగా ఎరిగిన వాడై ఉంటాడు. ఎందుకు? ఆ మార్గాన తను కన్నులు మూసుకొని కూడా సునాయాసంగా నడవగలిగిన వాడై ఉంటాడు. అనుష్ఠాన పరుడై ఉంటాడు. బ్రహ్మానుసంధానం చేసిన వాడై ఉంటాడు. పరబ్రహ్మస్థానము తనే అయి ఉంటాడు. పరబ్రహ్మము తానే అయి ఉంటాడు. అందుకు కాబట్టి ఆయన అంత సునాయాసంగా శ్రీ గురుతత్వాన్ని గురించి బోధించగలడు. ఆ తత్వోపదేశము చేత నిస్సందేహంగా తెలియాలి. ఇంకక్కడ ఎటువంటి సందేహాలు లేవు. తను మళ్ళీ వెనక్కి తిరగాలి. వెనక్కి తిరిగి జ్ఞాన మార్గాన్ని అనుసరించాలి. వేత్తనే ఆశ్రయించాలి. ఆ వేత్త ఎవరు అంటే పరబ్రహ్మ స్వరూపమే అయినటువంటి శ్రీ సద్గురుమూర్తి అని చెబుతూ, అయితే నిస్సందేహంగా విషయాలను గురించి తెలిసినప్పుడు మళ్ళీ సంశయం ఉందా? మళ్ళీ మరొకరిని అడగవలసి వస్తుంది. అందుకని అక్కడ సంశయరాహిత్యం చేసేటువంటి సద్గురుమూర్తిని త్రికరణ శుద్ధిగా అనుసరించాలి. అలా అనుసరించినప్పుడు మాత్రమే సర్వ సందే సందేహాలు కూడా పటాపంచలైపోతాయి. అప్పుడు ఎటువంటి సందేహాలు ఉండవు. అందుకని ఆ ఉన్నటువంటి దేహంలోనే ఆ దేహం పతనం కాకముందే, దేహ పతనం జరిగితే ఏమవుతుంది? మరొక దేహం అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. కాబట్టి మళ్ళీ ఉత్థాన పతనాలకి తావివ్వకూడదు. ఎటువంటి అవకాశము లేకుండా ఈ దేహంలో ఈ దైవం అనేటువంటిది స్థిరంగా ఉండి నా యొక్క తెలివి అనేటువంటిది ఆ దైవాన్ని ఆశ్రయించి దైవత్వాన్ని పొందేటంత వరకు కూడా, అంటే ఈ దేహపతనం కాకముందే వాని యొక్క సందేహాలన్నీ నశించిపోయినప్పుడు శ్రీ గురుదేవుని యొక్క కరుణ అనుగ్రహ భాషణము చేత, ఆ తత్వోపదేశము చేత, తత్వజ్ఞానము చేత యుక్తియుక్తములైనటువంటి ఉపాయములను బోధించినప్పుడు సర్వ సందేహాలు నశించిపోవాలి. అలా నశించిపోతేనే మరొక దేహానికి అవకాశం లేదు. లేదు సందేహాల యొక్క సందోహంలో పడ్డాడా మళ్ళీ అనేక రూపాలు అనేక ఉపాధులని పొందవలసి వస్తుంది. కాబట్టి అటువంటి నిస్సంశయంగా వాడు సంశయరహితంగా తెలిసి ధ్యానము తపస్సు మొదలైనవి చేయాలి. ఆ ధ్యానము ఆ పరబ్రహ్మ స్వరూపము తనే కాబట్టి ఆ పరబ్రహ్మ స్థానాన్ని పరబ్రహ్మ తత్వాన్ని ధ్యానించాలి. ధ్యాస, ఆశ, ప్రయత్నము సర్వేక సమస్తము కూడా పరమాత్మ తత్వమునందు నిలిపి ఉంచినప్పుడు మాత్రమే ధ్యానం అనేటువంటిది సుస్థిరంగా నిలబడుతుంది. దాని ద్వారా ఇంద్రియాలన్నీ తప్పించబడతాయి. ఇంద్రియాలు తప్పించబడినప్పుడు అంతఃకరణాలు మొట్టమొదట నిగ్రహంలోకి వస్తాయి. ఆ మనసు పరబ్రహ్మ తత్వము తప్ప మరొక దాన్ని యోచించలేదు. ఆ బుద్ధి ఆ పరబ్రహ్మ తత్వమే సత్యము, అంతకుమించి మరొకటి లేదు అని నిశ్చయ జ్ఞానముతో ఉంటుంది. ఆ చిత్తము పరబ్రహ్మ ఆకారాన్ని చింతన చేసి అదే ఆకారాన్ని పొందుతుంది. ఆ అహంకారము పరబ్రహ్మ స్వరూపమే నేను అని గ్రహిస్తుంది. ఈ విధంగా శమాన్ని సాధించినప్పుడు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కూడా ఈ యొక్క మాన మనసు బుద్ధి చిత్త అహంకారాల యొక్క స్పర్శ లేకుండా వాటికి చలించేటువంటి మరి స్వతహాగా చలించేటువంటి గుణం లేదు. అవి ఏ విధంగా పరబ్రహ్మతత్వాన్ని అవి ఎల్లవేళలా నిరంతరంగా భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో అంటి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ జ్ఞానేంద్రియాలు ఈ కర్మేంద్రియాలు కూడా అలా తటస్థంగానే ఉంటాయి. ఎందుకు? వాటికి విచ్చలివిడితనం విశృంఖలత్వం అనేటువంటిది ఎప్పటికీ లేదు. అది మనసు యొక్క స్పర్శ చేత మాత్రమే అటువంటి విజృంభణ జరుగుతుంది. ఆ విస్తరిల్లడం అనేది లేనప్పుడు దమము అంటే ఏ పరమాత్మ తత్వాన్ని పొందడానికి అనేటువంటిది రెండు అడుగులు ముందుకు పడినవి. మూడోది ఈ శమధమాదుల ద్వారా వానికి ఏం కలుగుతుంది? జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానాన్ని వృద్ధి చేసేటువంటి వాడు శ్రీ సద్గురుమూర్తి. ఆ యొక్క అనుష్ఠాన తపస్సు ధ్యానము జ్ఞానములో వానికి విరక్తి తత్వము అనేది జనిస్తుంది. ఆ విరక్తి అంతవరకు కూడా జడప్రాయమైనటువంటి ఈ దేహేంద్రియాలను, ఈ లోకాన్ని, ఈ ప్రకృతిని, ఈ దృశ్యమాన వస్తుతతిని సత్యము అని భావించి ఉన్నాడు. అదంతా అబద్ధము, అస్థిరము, మిథ్యాజనితమైన వస్తుతతి, లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటి స్థితి, ఇదంతా పాంచభౌతికమైనటువంటి ఇంద్రజాలంతో కూడినది అని వాడు స్థిరపడినప్పుడు సత్యము కోసం వాడు పాటుపడతాడు. ఆ సత్యము అనేది ఏమై ఉన్నది? ఏకరస మాత్రమే, సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి సర్వసాధారణంగా మరి సర్వవ్యాపకమై ఏకరస మాత్రమై రెండవది లేనిది అయి ఉన్నటువంటి ఆ పరమాత్మ వస్తువే ఉన్నది. ఆ పరమాత్మ వస్తువులో వీడు నిస్సందేహంగా ఉన్నప్పుడు, సంశయరహితుడు అయినప్పుడు పరమాత్మతో ఏకీకృతమవుతాడు. అటువంటి జ్ఞానబోధన చేసేటువంటి పరబ్రహ్మ స్వరూపుడు పరబ్రహ్మతత్వమే అయి ఉన్నప్పుడు తన గురించి తను చెప్పుకోవడానికి సునాయాసమే కదా. తను ఏమై ఉన్నాడు? గురుడు పరబ్రహ్మమే అయి ఉన్నాడు. మరి ఇప్పుడు మన గురించి మనం అనుభవించినటువంటి విషయాలను గురించి బాల్యములో, యవ్వనంలో, మరి కౌమారంలో, వార్ధక్యంలో ఏ ఏ విషయాలు అన్నీ కూడా తూచా తప్పకుండా మనల్ని అడిగేటువంటి వాళ్లకు మనం ఎంత వివరంగా మరికొన్ని కల్పించి కూడా చెప్తాం కదా. ఆ విధంగానే సద్గురుమూర్తి పరబ్రహ్మతత్వాన్ని సునాయాసంగా ఏ విధంగా పొందాలి, దానికి ఏమేమి అవసరం, శమదమాదులతో పాటు జ్ఞాన వైరాగ్యాదులు, వీటన్నింటికీ కూడా మూలం భక్తి శ్రద్ధలు. ఈ భక్తి శ్రద్ధలు ఉండాలి అంటే పరబ్రహ్మతత్వమునందు మరి ఎడతెరిపి లేనటువంటి విశ్వాసము, ఈ నమ్మికతోటే వాడు భక్తిని ఆశ్రయిస్తాడు. ఆ భక్తి శ్రద్ధగా మారుతుంది. ఆ శ్రద్ధ పరమాత్మ తత్వాన్ని తెలియజేసేటువంటి సద్గురువును ఆశ్రయించేటట్లు చేస్తుంది. కాబట్టి ఈ పరబ్రహ్మతత్వాన్ని పొందాలి అన్నప్పుడు సందేహాలు ఉండకూడదు, సంశయరహితమే అవ్వాలి. ఆ సంశయరహితం చేసేటువంటి వాడు కేవలం శ్రీ సద్గురుమూర్తి. కాబట్టి అటువంటి ఆ సంశయమూర్తిని, ఆ సంశయాలను నశింపజేసేటువంటి మూర్తిని తప్పనిసరిగా అనుసరించవలసిందే. వారు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు, ఏమై ఉంటారు, ఏ మతానికి, ఏ కులానికి, ఏ వర్గానికి చెంది ఉంటారు అనేటువంటి అనుమానం మనకు కలగవచ్చు. ఇక్కడ మరి సద్గురువులు సద్గురువులు అని చెప్తూ ఉన్నారు కదా, వారే కదా మహనీయులు, వారే కదా సాధు పురుషులు, వారే కదా పెద్దలు. ఆ పెద్దలు అయినటువంటి వారు ముందుగా వారు తరించి ఉండబట్టే తరింపజేసేటువంటి మార్గం వారికి కరతలామలకం. మన అరచేతిలో ఉన్నటువంటి ఉసిరిగ పండు ఎంత గుప్పెట్లో పట్టుకుని ఉంచుతామో అలాగే వారు తరించి ఉండడం వల్ల మరి తరించాలి అని సంసార ఆర్తిలో ఉండేటువంటి వారిని తరింపజేసేటువంటి మార్గోపదేశకులే అయి ఉన్నారు. అందుకే అటువంటి పెద్దలను గురించి గారవమొప్ప పెద్దలనగా శతవృద్ధులు కారు విద్యలన్ మీరిన వారు కారు, భువి మేటి నగంబుల ఎంతలేసిన వారు ఆరయ్యగారు, జ్యేష్ఠ కులమందు జనించిన వారు కాదు, సూధారుని ద సూధారుని దమ్ముదామెగను ధన్యులే పెద్దలు నిశ్చయింపగన్. ఇక్కడ పెద్దలు అని చెప్పాం. ఏ పెద్దలు వాళ్ళు అంటే పెద్దలు అంటే వంద సంవత్సరాల వయసు వచ్చిన వారా అంటే వారు పెద్దలు కారు. విద్యలన్ మీరిన వారు కారు. వేదాధ్యయనాలు, ఉపవేదాలు, ఇటువంటి వ్యాకరణ, ఛందస్సు, మీమాంస, తర్క వీటన్నింటిలో కూడా నిష్ణాతులైనటువంటి వారా అంటే వారు కాదు. భువి మేటి నగంబుల ఎంతలేసిన వారు ఆరయ్యగారు. అష్టాంగ యోగాదులు అంటే యమనియమాదులతో కూడుకొని ఈ శరీరాన్ని శ్వాస నిశ్వాసలను బంధించి ఈ రేచకపూరక కుంభకాదులు అనేటువంటి వాని చేత శరీరాన్ని ఒకంత భువిపై నుండి పైకి లేపి అక్కడ కుంభించి ఉంచగలిగినటువంటి వారు ప్రాణాయామములో నిష్ణాతులైన వారు, నేర్పరులైన వారు ఉన్నారు. అటువంటి వారు పెద్దలా అంటే వారు పెద్దల వారు. మరి ఇంకెవరు పెద్దలు? జ్యేష్ఠ కులమందు జనించిన వారు గారు. మరి మనకి నాలుగు కులాలు చెప్పారు. ఏమని? నాలుగు వర్ణాలు చెప్పారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతి. ఈ జాతులలో అగ్రవర్ణములో జన్మించినటువంటి వారు పెద్దలవుతారా అంటే కేవలం శారీరకమైనటువంటి జన్మకు సిద్ధించిన అగ్రతనం అనేటువంటి పెద్దరికం తీసుకురాదు అని చెబుతూ, మరి అసలు ఇంతకీ వీరు కాదు వీరు కాదు అని చెప్తూ ఉన్నారు. పెద్దలంటే ఎవరు అంటే సుధారుని దమ్ముదామెగను పెద్దలు ధన్యులు అని పెద్దలు నిశ్చయింపగన్. అంటే ఏ విధంగా పెద్దలు అని చెప్పారు అంటే తన యందు సర్వవ్యాపకమైన విశుద్ధ చైతన్య స్వరూపము అయినటువంటి పరమాత్మ తన యందు ఉన్నప్పుడు తన యందు తాను పరమాత్మను సందర్శించగలిగినటువంటి వాడు పెద్ద అని చెబుతూ అటువంటి వారిని ఆశ్రయించాలి. అలా ఆశ్రయించినప్పుడే సంశయాలన్నీ తెగిపోతాయి. ఆ సంశయాలన్నీ తెగిపోయినప్పుడు నిస్సంశయంగా పరమాత్మ తత్వాన్ని పొందుతారు. ఆ పొందింపజేసేటువంటి పెద్దరకం కేవలం శ్రీ సద్గురువులకు మాత్రమే ఉన్నది. కాబట్టి అటువంటి వారిని అట్టి వారి వెదకి పట్టి అనుదినము దేవదేవుడంచు తెలిసి గురుని సేవ చేసి అతని చిత్తంబు మెప్పించి ముక్తిగాంచవలయు మొదలు నరుడు. వారి యొక్క ఆత్మ సాక్షాత్కారము సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఏ పరమాత్మ వస్తువైతే ఉన్నదో ఆ పరమాత్మ తత్వము తానే అయ్యి కేవలము ఈ యొక్క పారమార్థిక చింతన చేసేటువంటి వారిని ఉద్ధరించే నిమిత్తం దేహధారణ చేసినటువంటి మహనీయులు పరమాత్మ తత్వమే అయి ఉన్నవారు. అటువంటి వారిని వెదకి పట్టాలి. వారిని వెదక పట్టాలి అంటే మామూలు విషయమా? కాదు. వీనికి జన్మతః వచ్చినటువంటి సువాసనాభరితమైన సుసంస్కారాలతో కూడినటువంటి విషయం వాడు అంది ఉండాలి. దానినే సాధన చతుష్టయ సంపద అంటే నిత్యానిత్య వస్తు వివేకము అనేటువంటి విషయం వాడు తెలిసి ఉండాలి. ఎందుకు? సద్గురువును పట్టాలి అంటే వాడు కూడా అంతో ఎంతో జ్ఞాని అయి ఉండాలి, జ్ఞానంపై ఆకాంక్ష కలిగి ఉండాలి. ఆ సుజ్ఞానాన్ని బోధించి తనను తరింపజేయగలిగినటువంటి సమర్థుడు ఎవరు అని వెదికి పట్టగలిగినటువంటి సూక్ష్మతరమైనటువంటి బుద్ధి, భక్తి, శ్రద్ధ, తనపై తనకు విరక్తి, ఆ విరక్తిని బాపి పరమాత్మ తత్వాన్ని, పరమార్థికమైనటువంటి తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని ఎలా పొందింప పొందాలి అని ఎవరైతే మరి నిరీక్షిస్తూ వగస్తూ ఉంటారో వారు మాత్రమే ఈ యొక్క పెద్దవారిని వెతికి పట్టుకోగలగాలి. అట్టి వారి వెదకి పట్టి, అటువంటి వారిని, ఎటువంటి వారిని? పరమాత్మ తత్వాన్ని పొందింపజేయగలిగిన వారిని. ఆ పొందింపజేయగలిగిన వారు పొంది ఉన్నారు కాబట్టి వారు పొందింపజేయగలరు. కాబట్టి వారిని వెదకి పట్టుకొని ప్రతిరోజు కూడా ఈయన తప్ప నాకు ఇంకెవ్వరూ శరణ్యం లేరు, ఏది అన్యథా శరణం నాస్తి, నాకు ఇంతకంటే నీకంటే ఎవరూ శరణం లేరు, మరి కాబట్టి నన్ను నీవు మాత్రమే రక్షించగలవు, నీవు మాత్రమే తరింపజేయగలవు అని ఎల్లవేళలా కూడా ఇతరుల్ని ఏమాత్రము కూడా గణించకుండా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నీవు తప్ప నాకు ఇంకెవరూ గతిలేరు, నీవు నీట ముంచుతావో పాల ముంచుతావో సర్వేక సమస్తము నీదే, నీవే దేవదేవుడువు అని తెలిసి ఆ గురుమూర్తిని ఎల్లవేళలా కూడా సేవా భాగ్యము చేత వాడు ఆయన యొక్క కరుణను పొందాలి, ఆయన యొక్క చిత్తాన్ని మెప్పించాలి. మెప్పించినప్పుడు ఆయన యొక్క అనుగ్రహ భాషణం ద్వారా జ్ఞానము జాలువారుతుంది. ఆ వాగీంద్రియం ద్వారా వచ్చేటువంటి అమృత సుధారసాన్ని గ్రోలి తన యొక్క మృతప్రాయమైనటువంటి ఏ యొక్క జడప్రాయమైనటువంటి మృతప్రాయమైనటువంటి అజ్ఞానం ఉన్నదో దానిని పూర్తిగా ఇంకింపజేయాలి. అలా ఇంకింపజేసినప్పుడు మాత్రమే అమృతము జాలువారుతుంది. వాడు నిత్య నిరతిశయానందమైనటువంటి పరమపదమునందు శాశ్వతంగా విశ్రాంతిని పొందగలుగుతాడు అది అని చెబుతూ, అందుకే సంశయరహితంగా తెలిసి తపస్సు ధ్యానము చేయాలి. అలా చేసినప్పుడే తప్పకుండా ఆ జ్ఞానం యొక్క ఫలితం అనేటువంటిది లభిస్తుంది. వాని యొక్క అనుభవము చేతనే వాడు అఖండ రసామృతమైనటువంటి రసాస్వాదనాన్ని, బ్రహ్మానంద రసాస్వాదనాన్ని చేత సంతృప్తుడై ఉంటాడు.
అమరజీవియే అగుచూ ఉన్నాడు. అంటే ఇక వాడు జీవియా కాదు, పరమాత్మయే అవుతూ ఉన్నాడు. వాడు చస్తాడా పుడతాడా ఏమీ లేదు. వానికి వచ్చినటువంటి దేహమేదో దాని యొక్క ఈ పరిమాణం తీరిన తర్వాత దేహం పోతుంది. వాడేమై ఉన్నాడు? సర్వమునందు కూడా వాడు సంలీనమై ఉన్నాడు. అటువంటి శాశ్వతమైన ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.